బాగా పండేంటారు కొండెత్తిపోతే నిన్నెత్తిపోతాడు ఊరు వస్తాగారు ఆడికి ఆ కొండ దీన్ని కష్టం వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తల నేర్చుకోడు కూడా జోకులు వస్తాయి

చేయలేని దాన్ని చేయగలని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే ఇతను తెలియనాడు కదంటారా ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయం కరెక్ట్ ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళని చేయగలడు హీఈస్ వెరీ బ్రైట్ ఇప్పుడైనా ఒప్పుకుంటారా ఒప్పుకున్నట్టు మీరు చేసుకున్నాడు కనుక స్వామిజీ చెప్పి ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను నేళ్ల మీద నడుస్తాను ఆపై వచ్చే వారం భూమి మీద ఈదుతాను అలాగా ఏది ఇక్కడ లేవే నువ్వు నీళ్ళల్లో నడుస్తావో నేల మీద ఎత్తావో నాకు అనవసరం నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా స్వామిజీ చెప్తే నడుచుకుంటాను స్వామిలాగా మాత్రం నడవ ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళి చేతులు పెళ్ళాం చెయ్యి సారీ నా చేతి కర్ర అనుకున్నాను స్వామిజీ అంటే వీడు కర్రీసి కన్నీ నెత్తుకెళ్తున్నాడు

ఇంత పెద్ద సౌండ్ తోనా అంటే అది ఇంగ్లీష్ పిక్చర్ కదమ్మా అప్పుడు డిషం డిషం అని అన్ని అలాగే ఉంటాయి అమ్మా ఇంత పొద్దునే సినిమా చూస్తున్నారా అంటే రాత్రి పూట వేరే సినిమాలు వస్తాయి కదమ్మా అందుకని పొద్దునే చూస్తున్నారు అన్నమాట సరే జరగండి ఎందుకండి కాఫీ ఇవ్వాలి అలాగే ఎల్లండి అమ్మా టవల్ అమ్మా గారు టవల్ మర్చిపోయి పెట్టున్నారు అమ్మా మీరు వెళ్ళి నేను వెళ్ళి లోపల కాఫీ ఇస్తాను టవల్ కూడా తీసుకెళ్ళదు అమ్మయ్య అగు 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 ఎదబై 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 అమ్మగారు చూస్తే వీడు ఎవడో తెలిసిపోతే త్వరగా లేరా లే చూడు నెల నెల ఇంటికి డబ్బు వస్తుంది మళ్ళీ ఇక్కడికి వచ్చామంటే చంపేస్తాం బతికిపోయాడు పెద్ద అబ్బాయి గారు అమ్మాయి పెళ్లి చేసేయడం మంచిదం దానికి పదమూడు అప్పుడే పెళ్ళినటరా అంతేలేండి తమ్ముడు గారికి ఇరవై మూడు ఏళ్ళు వచ్చినా ఎవరు పెళ్లి కాలేదు ఆ వద్దని నమ్మకం కూడా లేదు ఎందుకంటారంటే తమ్ముడు గారేమో తన అక్క కూతురు తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకుని అంటున్నాడు ఆ పెద్ద ఆయనేమో తన గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ పెళ్లి జరగదు అంటున్నాడు ఎట్ట జరుగుద్దండి పట్టుకోండి ఆ ముసలాడు బతికినంత వరకు జరగదు చస్తే జరుగుతుందిగా నేను చాలా ఓపిక పట్టి చూశాను ఆ ముసలాడు కూతురికి వేరే సంబంధం చూస్తున్నాడట అది నా అక్క ఆస్తి నేనెలా వదిలిపెడతాను మీకు కావాల్సింది అమ్మాయే ఆస్తే రెండు కావాలి ఓహో నువ్వేం చేస్తావంటే మన లంక మనుషులను తీసుకెళ్ళి ముసలాడేసి అమ్మో వద్దు ఈ విషయం చిన్న తెలిసిందంటే రఫ్ ఆడించేసి బాక్స్ బదులు కొట్టేస్తాడు బాబు నన్ను నిరికించదు మీకు పుణ్యం ఉంటుంది అలాగైనా చచ్చిపోరా బాబా బాబు రే చిన్నయ్య మనకన్నా రోషం ఉన్నవాడరా వాడు పెద్దాయన ఊసు కూడా రాడు ఎందుకైనా మంచిది చిన్నయ్య ఊర్లో లేనప్పుడు చూసి వేసేసి ಬಸ್ ಸ್ಟ್ಯಾಂಡ್ ದಾಗ ಆಗುದು ದಿಗಳಲ್ಲಿ దారి కట్టుగట్టేదే సరే ఇటే ఇత అలాగనే 아! 체포! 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 아! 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 아 చాలయా జైలు నుంచి విడుదల చేశారా అవునయ్యా ఇదేంటయ్యా నా కళ్ళలో దుమ్ము పడితే మీ కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి నా కళ్ళలో మాత్రమే నీళ్లు తిరిగాయి కానీ ఈ బతికే కన్నీటి పాలే జరిగిపోయిన దాని గురించి ముందు చేతులు దించా మీ పట్ల మాత్రం ఏ మార్పు లేదయ్యా కానీ నేను మారాను రా నన్ను క్షమించు రెండు వారాల నుంచి చూడటానికి జైలు కూడా రాలేదు దానికి కారణం లేకపోలేదు ఇంటికెళ్ళి మాట్లాడుకున్నాం మీరు ఇంటికి వెళ్ళండి చూసి పదిహేనే జైల్లో ఉండొచ్చావు వచ్చే రాగానే నీ కొడుకుని చూడాలని అడుగుతావు అనుకున్నాను కానీ నా కూతురిని వాడిని తర్వాత వచ్చి చూస్తానయ్యా మీరు వెళ్ళండి

పదిహేనేళ్ల క్రితం నాకు తగిలిన దెబ్బ ఇంకా మానలేదు ఇప్పుడు తగిలిన దెబ్బకి మందేమంటావా రావే లోపలికి రే సుబ్బయ్య అడ్డమైన వాడిని లోపలికి పంపుతారేంటా బయటికి గంటకుండా సంతోషంగా ఉండండి

పోరాయింద్ర ఇలా సంతోషంగా ఉంది ఉందిద్దాండా బిడ్డని చూసొచ్చావా చూసాను మన పెద్ద అమ్మాయికి ఇంకొక అంత అమ్మాయి చూస్తుంటేనే ముచ్చరిగా ఉంది నీ కొడుకుని చూసొచ్చావా అని అడుగుతున్నాను వాడిని చూడడానికి కదా అయ్యా ఇక్కడికి వాడిని మీ అమ్మ దగ్గరే ఉంది వాడికి అంత పోగ్రో చేసిన ఎందుకు రావట్లేదు నీతో చెప్పలేదు కదా ఏ వాడు ఒక తప్పు చేశాడు తప్ప ఏంటి అది వద్దురా నేనే తట్టుకోలేకపోయా నా ఇంటికి నువ్వు ఎందుకు ప్రభా

కానీ ఇంట్లో విధించిన శిక్షణ పూర్తి కాలేదు అది జన్మల పూర్తి కాదు పెళ్ళు ఎవరు గుర్తున్నావు ఎవరు నన్ను తెడతాడు చంపుతాడు కొడతాడు అరే దానికి ఎందువ్వరు అసలు మీ గారు తగలకూడదని కొడదని నాతో నీ కొడుతున్న బయటకి పంపించాను మళ్ళీ నూతాపరిచావు పామ్ వే పా ఎవడు చెప్ చెట్టు నా తక్కువ పెంచిన కన్న కూతుర్ని బయటికి పంపించి మెడపట్టి కెట్టవలసిన పనులు ఇంటి నిజమా లాగా పెంచారే అది నాకు నచ్చలేదు అందుకని చెన్నై నన్ను చర్చిపోయాడని నాటుకోడాను నేను చిబ్బిర తీశాను తప్పు చేశారా తప్పు చేసి ఊరుకోవడయ్యా మీరు కదయ్యా తప్పు చేసింది నేను తప్పు చేశానయ్యా నేను ఈ ఊరికి రావడం ఎవరికీ ఇష్టం లేదు అలాంటిది అమ్మాయి గారికి మాత్రం ఎట్టా ఇష్టం ఉంటుందయ్యా నన్ను మర్చిపోండి అయ్యా మర్చిపోండి